అనంతపురం జిల్లా గుత్తి మండలం పెద్దొడ్డి గ్రామ ఎస్సీ కాలనీ వాసుల ఆహ్వానం మేరకు వైసీపీ సీనియర్ నాయకుడు కప్పలబండ మధుసూదన్ రెడ్డి మరియు వైసీపీ నాయకుడు సివి రంగారెడ్డి కలిసి పెద్దొడ్డి గ్రామంలో పర్యటించారు. ఎస్సీ కాలనీ వాసులతో కలిసి వారికి వైసీపీ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని భరోసా కల్పించారు. మన ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి గారికి మీ సహాయ సహకారాలు అవసరమని, అవి రాబోయే ఎన్నికలలో లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించాలని వారు ఈ సందర్భంగా కోరారు. మీకు ఏ అవసరమో ఏ సమయాల్లో ఉన్నా కూడా వెంకట్రామరెడ్డి తరపున మేము ఎప్పుడూ మీకు అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా నాయకుడు కప్పలబండ మధుసూదన్ రెడ్డి, శ్రీనివాసులు మరియు బోయగడ్డ రాముడు, సురేష్, వీరాంజీ, నాగశేఖర్, చిన్ననారాయణ, రామచంద్ర, చిరంజీవి, నాగరాజు, రామ్మోహన్లు పాల్గొన్నారు.
నే- నేను నేను చేయలేకపోతే నేను చేపిస్తాను ఆయనతో పని.
వదిలేసినాం, పట్టించుకోలేదు.
నా వరకు నా దగ్గరికి రండి, నేను చేస్తాను.
మేము ఏదైనా చేస్తాడనే నమ్మకం లేదు ఇంకా.
ఒకవేళ నాతో కూడా కాకపోతే ఆ పెద్ద ఎత్తున కూర్చొని పని చేపిస్తాను.
మేము చాలా చాలా సమస్యలు ఎదుర్కొన్నాం రెడీ.
ఉమ్.
ఏ సమస్య అయినా కానీ
ఆయన ఏమంటే కాన్స్టిట్యూన్సీ అంతా మెయింటైన్ చేయాలంటే కొంత ఇబ్బంది పడతాడు.
ఆ!
ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు ఇద్దరు మండలంలో ఓ పది పల్లెలు మా ఇంట్లో వాళ్ళు చూసుకున్నామంటే ఆయనకు బరువు తగ్గుతుంది.
అంటే మేజర్ సమస్యల కోసమే పోయినాం మేము.
ఉమ్.
మళ్ళీ చిన్న చిన్న సమస్యలు దొబ్బడానికి ఏం పోలేదు.
ఆ, ఆయన కూడా చెప్పల్లా, పలానా ఆడున్నాడు, అటుకు పోండి, ఆడ అందుబాటులో అని చెప్పాల.
ఉమ్.
అట్లా చలాలు కూడా ఆడ చెప్తున్నాడు.
అని
ఏదైనా అన్న చేస్తాడని నమ్మకంగా చేస్తాము. ఏది చేయకున్నప్పుడు ఇంకా ఉండి ఏం లాభం, చేసి ఏం
ఉమ్.
ప్రాణం మీదకొచ్చినప్పుడు కూడా వాళ్ళు స్పందించలే.
లాభం?
అయ్యో,
అట్లా మాకు కొంత బాధలేసింది.
ఎన్నిసార్లు కూడా ఏ సమస్య వచ్చినా పోయినా అన్న దగ్గరికి
చేద్దాం ఖచ్చితంగా.
ఆ!
పక్క.
నా వరకు నేను చేస్తాను.
చెయ్యి రెడీ.
నాతో కానప్పుడు ఆయనతోనే మీకు పని చేపిస్తాను.
కానీలే. హ్మ్.
అదేం దాని వరకు ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. మళ్ళా మేము చిన్న చిన్న అలా మేము చిన్న చిన్న దానికైతే రాము.
నన్ను దాటిపోయే సమస్యలు ఏం రావు నాకు తెలిసి.